Okay sir.
ఈరోజు మన సూర్యాపేటలో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో బేసికలీగా రెండు వెహికల్ థెఫ్ట్ సంబంధించి కేసెస్లోని డిటెక్షన్ ఉంది. యాక్చువల్లీ కేసెస్ చాలా ఉన్నాయి వీటిలో. సో ఆ డిటెక్షన్ సంబంధించి ఇది ప్రెస్ మీట్ ఇది. సో ఫస్ట్ ఇన్సిడెంట్స్లో ఎంఓలో ఏముంది అంటే, ఇందులో ఒకటే సింగిల్ అఫెండర్ ఉన్నాడు. ఈయన పేరు వచ్చేసి గుంజా శ్రీకాంత్ అని. ఈయన నేటివ్ ఆఫ్ హుజూర్ నగర్, 23 ఇయర్స్ ఉంటాడు. ఆయన కూలి పని చేస్తాడు ఇతను. సో ఇతను బేసికలీగా ఎక్కడెక్కడైతే వెహికల్స్ పార్క్ అయి ఉన్నాయో, స్పెషల్గా హాస్పిటల్ దగ్గర, కాలేజెస్ దగ్గర, అక్కడ పార్క్ అయిన టూ వీలర్స్ని అక్కడ ఏదో కీ పెట్టి, డూప్లికేట్ కీ పెట్టి, లేకపోతే కొన్ని అది వాళ్ళు తాళం పెట్టలేక అక్కడనే బండి యజమాని ఎవరైతే ఉంటాడో వితౌట్ లాకింగ్ the vehicle అట్లా డైరెక్ట్గానే వదిలేసి వెళ్ళిపోయిండు. అట్లాంటి వెహికల్ చూసుకొని ఇట్లా ఇతను దొంగతనం చేసేవాడు. సో ఇట్లా మనం ఇది మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అట్లానే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వెహికల్ చెకింగ్ ఏర్పాటు చేస్తే ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర ఇప్పుడు మనం 12 వెహికల్స్ రికవరీ చేసినాము 12 కేసెస్లోని. ఆ కేసెస్ కూడా వేరే వేరే జిల్లాలకి సంబంధించిన ఉన్నాయి. నాలుగు కేసెస్ మన సూర్యాపేట జిల్లాకి సంబంధించిన ఉన్నాయి. టూ టౌన్ది మూడు, కోదాడ పోలీస్ స్టేషన్ది ఒకటి. అట్లాగే నల్గొండలో మిర్యాలగూడ టౌన్ పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది. దాన్ని ఖమ్మం సంబంధించి ఆరు కేసులు ఉన్నాయి. ఇవన్నీ కేసెస్లో ఇప్పుడు ఇతను దొంగతనం చేసిన బైక్స్ అన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది టోటల్ వాల్యూ వర్త్ వచ్చేసి 6 లక్షల వరకు ఉంది. దీంతో పాటుగా ఇంకో సందర్భంలో ఇందులో ఇద్దరు అఫెండర్స్ ఉన్నారు. వీళ్ళు కార్స్ కానీ బైక్స్ కానీ రెండు కూడా వీళ్ళు దొంగతనం చేసేవాళ్ళు. వాళ్ళ పేర్లు వచ్చేసి కూరపట్టి నర్సింగ్ రావు అని ఉన్నాడు. ఇతనిది సికింద్రాబాద్, 44 సంవత్సరాలు ఉంటాడు. ఇంకో సెకండ్ వచ్చేసి బాతా ప్రసాద్ అని, ఇతనిది పార్వతీపురం, AP స్టేట్లోని, ఇతను 39 ఇయర్స్. సో వీళ్ళది ఏమేమో ఉంది అంటే, ఇది వీళ్ళు చీటింగ్ లాగా ఎక్కడైనా వెహికల్ ఎక్కుతారు, లిఫ్ట్ అడిగి వెహికల్ ఎక్కుతారు. తర్వాత దాంట్లో బండి ఓనర్ ఎవరైతే, డ్రైవర్ ఎవరైతే ఉంటాడో, కొన్ని సందర్భాల్లో అతనికి మందు తాపించి ఎక్కువ మత్తులో పెట్టి అప్పుడు బండి వాళ్ళు దొంగతనం చేసేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో ఆ మైకులు ఎవరైతే ఉంటారో ఓనర్ అది కొంచెం దిగుతాడు, నేను ఎక్కడ ఏదో పర్చేసింగ్ చేసుకుంటా అని అతను వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్లీ వాళ్ళు అక్కడ ఆయన లేనప్పుడు వీళ్ళు వెహికల్ తీసుకుని పోయేవాళ్ళు. సో ఇట్లా వీళ్ళది ఏమో ఉంది. వీళ్ళ మీద అదే చీటింగ్ అండ్ థెఫ్ట్ కేసెస్ అవి రిజిస్టర్ అయినాయి. సో వీళ్ళ దగ్గర సిక్స్ వెహికల్స్ అవి మనం రికవర్ చేసినాము. దాంట్లో రెండు కార్స్ ఉన్నాయి, ఒకటి ఇన్నోవా క్రిస్టా, ఒకటి ఎర్టిగా కార్. అట్లాగే ఫోర్ బైక్స్ కూడా వీళ్ళ దగ్గర రికవర్ అయినాయి. టోటల్ వాల్యూ వచ్చేసి దాదాపు 20 లక్షల వరకు ఉంది.
సో ఇది టోటల్ మనం కంబైన్డ్ చేసి చూస్తే దాదాపు 30 లక్షల వరకు ఇది రెండు ఇన్సిడెంట్స్లో కూడా రికవరీ చేయడం జరిగింది. వీళ్ళది కొంచెం పాత నేర చరిత్ర కూడా ఉంది. బాతా ప్రసాద్ ఎవరైతే ఉన్నాడో ఇతని మీద విశాఖపట్నంలో ఇంతకుముందు 2 కేసులు ఉన్నాయి. సో రెండు కేసెస్లో కూడా మా సూర్యాపేట టౌన్ పోలీసు వాళ్ళు, స్పెషల్గా 2 టౌన్ పోలీసు వాళ్ళు చాలా మంచి పని చేశారు. ఇక్కడ మన డిఎస్పి రవి, అట్లాగే ఇన్స్పెక్టర్ రాఘవులు, then all SIs వాళ్ళ టీమ్స్ అందరూ కూడా చాలా మంచి పని చేశారు. వాళ్ళది ఇది మంచి పని చేసినందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపు.
ఈజీగా వస్తాయి సార్ నీట్గా.
ఈ అతని దగ్గర ఉంటాను.
సార్, డూప్లికేట్ కీట్ ఈజీగా వస్తాను.
ఒకటి పీకేస్తే వైర్ తీసేస్తే
అంతేనా? చూడొచ్చు. సైడ్ లాక్ అయి ఉంటే,
రైట్ లాగా అదే ఉంటుంది సార్.
సైడ్ దాంట్లో ఉంటుంది సార్.
హ్యాండిల్ లాక్ చేసి ఉంటే.
డూప్లికేట్ కీట్ ఈజీగా వస్తాను సార్. ఓల్డ్ అయితే 10 10 ఉంటాయి సార్.
వెనక్కి రా. వాళ్ళు ఎవరు పక్క పోతే ఆడ.